Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఒకళ్ళు తులసి మొక్కల నోము చేసుకుంటున్నారండి. సో ఆ పూజకి మేము తాంబూలం తీసుకోవడానికి వచ్చాము. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. మీరు చూస్తున్నది సండే వ్లాగ్ అండి. సో అందుకే మీకు పిల్లలు కనిపిస్తున్నారు. సో అత్తయ్య గారు, నేను, పిల్లలు కలిసి తాంబూలం అయితే తీసుకోవడానికి వెళ్ళాము. అండ్ అలాగే ఈ రోజు మొత్తం ఏం చేసామనేది నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. మొత్తం అన్నీ చూసేయండి స్కిప్ చేయకుండా. అలాగే తులసి ఆకులు మనకి చాలా మేలు చేస్తాయి. తులసి ఆకుల రసం ఆయుర్వేదంలో ఇంటి వైద్యం చిట్కాలలో విస్తృతంగా వాడతారు. జలుబు, తలనొప్పి, పొట్టకు సంబంధించిన వ్యాధులు, వాపులు, గుండె జబ్బులు, విషాహారాలు, మలేరియా వంటి చాలా రకాల రుగ్మతలను నయం చేయడానికి తులసి వాడతారు. తులసి ఆకులకు ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఈ ఆకులు నాడులకు ఔషధంలా జ్ఞాపక శక్తిని పెంపొందించేవిగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇంటి పెరట్లో తులసి ఉంటే రోగనిరోధక శక్తి పెరిగి జబ్బులు రాకుండా తోడ్పడుతుంది. మా వాడినైతే చూశారు కదండి, దేవుడు ఎక్కడ కనిపిస్తే అక్కడ మొత్తం సాష్టాంగ నమస్కారం చేసేస్తూ ఉంటాడండి, ప్లేస్ ఉన్నా లేకపోయినా సరే. ఈ వీడియోలో నేను ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటి అంటే, ఇక్కడ నోము చేసుకున్న వాళ్ళు సామూహిక ఉపనయనాలు కూడా చేస్తారండి. ఈ మార్చి రెండో తారీఖున, అండ్ అలాగే ఇంకొకళ్ళు కూడా ఉన్నారు మార్చి ఇరవై మూడో తారీఖున. అలా రెండు డేట్లలో ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉన్నా లేదా సామూహిక ఉపనయనాల్లో చేసుకుందామని అనుకున్నా ఫ్రీగా చేస్తారండి. సో ఎవరికైనా ఈ విషయం కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే నా కమెంట్ రూపంలో అడిగితే కనుక నేను ఫోన్ నెంబర్ అది కూడా నేను మీకు పెడతానండి. మీరు ఈజీగా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. తాంబూలం తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే అత్తయ్య గారు ఆర్యాపురం సత్యనారాయణ స్వామి గుడి చాలా బాగుందిట, ఈ మధ్య చాలా మార్పులు చేశారు, చూడాలనుంది అని అంటే సో అక్కడికైతే వచ్చామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా ఆ గుడేను, చాలా బాగుందండి. పదండి, ఇంకెందుకు ఆలస్యం, లోపలికైతే వెళ్ళి చూసేద్దాం. మా వాళ్ళు ఇంకా గంట చూడగానే ఆగరు కదండి. సో అందుకని చూడండి, మా అమ్మాయి మొత్తానికి ట్రై చేసింది, సక్సెస్ అయింది. అండ్ అలాగే వాళ్ళ తమ్ముడిని కూడా ఎక్కించి కొట్టిస్తుంది. అదిగో వాడికి కూడా అందేసిందండి. వాడు హ్యాపీ అంతా ఇంత కాదు. సో పిల్లలు గంట చూడగానే గుళ్ళో మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని ఖచ్చితంగా ఒకసారైనా కొట్టాల్సిందే. ఈ మండపాలు అవి చూశారు కదండి. ఇక్కడ సత్యనారాయణ స్వామికి సంబంధించిన పూజలు, అలాగే పెళ్ళిళ్ళు, వ్రతాలు అన్నీ కూడా చేయిస్తూ ఉంటారండి.
లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం పదండి. లోపల అయితే ఈ విధంగా ఉందండి. ప్లేస్ అయితే చాలా విశాలంగా ఉంది కదా. అండ్ అలాగే ఇక్కడ ఆల్రెడీ చూడండి వ్రతం చేయించుకుంటున్నారు ఎవరో, సత్యనారాయణ స్వామి వ్రతము. ఇక్కడ స్టార్టింగ్ మనకి ఏంటంటే అండి, వినాయకుడు దర్శనమిస్తాడండి. విఘ్నాలను తొలగించే వినాయకుడు మనకి ముందుగా దర్శనమిస్తారు. జై గణేష. ఆ తర్వాత మనకి స్వామివారు శ్రీ సత్యనారాయణ స్వామివారు మనకి దర్శనమిస్తారండి. ఇక్కడ తలుపులు అయితే చాలా బాగున్నాయండి, బాగా చెక్కారని ఇదైతే చూపిస్తానండి. ఒకవైపు విష్ణుమూర్తి, ఇంకొక వైపు లక్ష్మీదేవిని. ఇప్పుడు మనం దర్శించుకుంటున్నది శ్రీ సత్యనారాయణ స్వామివారండి. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అండి, ఇదిగోండి ఇక్కడ మీకు ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. వినాయకుడు, సత్యనారాయణ స్వామివారు, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి మనకి ఇక్కడ దర్శనమిస్తారండి. చూడండి ఆ రూపం చాలా బాగుంది కదా. నేను ఇక్కడ వీడియో అది తీసుకుంటూ ఉంటే మా పిల్లలు చూడండి ఇక్కడ గుడి ఆవరణలో చిన్న చిన్న కన్నాల్లో అయ్యవారికి అమ్మవారికి తలంబ్రాలు వేస్తారు కదండి. రంగురంగు బాల్స్ ఉంటాయి చిన్న చిన్నవి. అవన్నీ కూడా చిన్న చిన్న కన్నాలను తీసుకుని మీకు ఏ విధంగా చెప్తున్నాడో చూడండి. నేను మీకు ఏ విధంగా hi friends welcome to Kushi sisters అని చెప్తాను, వాడు కూడా ఆ విధంగానే మీకు చూపిస్తున్నాడు.
అగో చూడండి. హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా చూడండి.
పిల్లలకి ఆ బాల్స్ అవి ఏరుకోవడం చాలా హ్యాపీ కదండి. సో ఎక్కడైనా ఫంక్షన్స్ జరిగినా కానీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో వాళ్ళు ఈ పనిలో బిజీగా ఉన్నారు కాబట్టి ఇంకా గుడి వాతావరణంలో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనం చూసేద్దాం రండి. ఇక్కడైతే ఎంట్రన్స్లోనేనండి ఇందాక మీకు చూపించాను కదా ఓవరాల్లో. అందులో ఏంటంటే అండి, ఒకవైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, ఇంకొక వైపు ఆంజనేయ స్వామివారు మనకి దర్శనమిస్తారు. ఇప్పుడు మీరు చూసే ఆవరణం అంతా కూడా స్వామివారికి పూజలు, కళ్యాణాలు ఇవన్నీ చేయించడానికి ఈ స్థలాన్ని ఉపయోగిస్తారండి. అలాగే హోమాలు అవి కూడా చేయిస్తూ ఉంటారు. గుడి ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇప్పుడు మనం ధ్వజస్తంభం కూడా చూద్దాం.
ఈ లోపు చూడండి మా పిల్లలు ఎన్ని పోగేశారో ఆ బాల్స్. ఇంకా చాలు ఆపేసి రండి అన్నా సరే ఇంకా సరిపోవటండి, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయని వెతుక్కుంటూ ఉన్నారు వాళ్ళు. ఆ ఆట అయితే బాగా నచ్చింది వాళ్ళకి. మా వాడైతే అమ్మవారికి అయ్యవార్లకి దండం పెట్టేసి అక్కడ వాళ్ళ అభయహస్తాలని చూడండి ఎలా పట్టుకుంటున్నాడో, వాళ్ళు ఎలా పెట్టారో అలా అందుకుంటున్నాడు వాడు రెండు చేతులతోనూ. సో ఫ్రెండ్స్ ఇవ్వండి సండే వ్లాగ్ మధ్యాహ్నం వరకు విశేషాలు. ఇంకా మధ్యాహ్నం నుంచి రాత్రిలోపు ఏం చేశామనేది నెక్స్ట్ వీడియోలో వెయిట్ చేయాల్సిందే. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.